ఈరోజు కరీంనగర్లో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడు గసికంటి కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అంజయ్య ఫేస్బుక్లో చేసినటువంటి సంఘటనలు ఖండిస్తూ ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. అంజయ్య షేర్ చేసిన ఫేస్బుక్లో చేసిన వంకర పోస్టులను ఖండించారు. పిసి కృష్ణనగర్ కాలనీలో చెందిన వారు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలని గో బ్యాక్ అంటూ సంకర జాతి వెధవల్లారా అంటూ జడల అంజయ్య పోస్ట్ చేయడం చాలా బాధాకరమని అన్నారు.
రోహింగ్యాలను బంగ్లాదేశ్ నుండి వచ్చిన వారిని గోబాక్ అనండి, సంకర జాతి విధవల్లారా. జడల అంజయ్య ఫేస్బుక్లో ఇటువంటి వల్కర పోస్టు షేర్ చేయడం జరిగింది. మరి జడల అంజయ్య నివాసం ఎన్టీపీసీ కృష్ణానగర్ కాలనీకి చెందినవాడు. బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగ్యాలను గోబ్యాక్ అనండి, సంకర జాతి వెదవల్లారా అంటూ జడల అంజయ్య పోస్ట్ పెట్టడం జరిగింది. గత నెల 30 తారీఖు నాడు హైదరాబాద్లో మోండా బజార్లో దళితుని మార్వాడి అనే వ్యక్తులు కులం పేరుతో దూషించి కొట్టడం జరిగింది. మార్వాడి ఖబర్దార్ అంటూ శ్యామ్ అనే గాయకుడు కళాకారుడు మార్వాడి గోబ్యాక్ అంటూ పాట పాడడం వల్ల గౌరవపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ ఫోన్లో శ్యామ్తో అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ తెలంగాణలో ఉన్న ఎస్సీ ఎస్టీలు ఏకమై ఒక ఉద్యమ రూపంలో నడిపిస్తున్న సమయంలో మార్వాడీలతో తెలంగాణ ప్రజలు మార్వాడీలను క్షమాపణ చెప్పించడం జరిగింది. తెలంగాణలో ఈ గొడవలు సర్దుమనే సమయంలో మళ్ళీ రెచ్చగొట్టే విధంగా జడల అంజయ్య మళ్ళీ మళ్ళీ తెలంగాణ ప్రజలను బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగ్యాలను గోబ్యాక్ సంకర జాతి వేదవల్లారంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే ఈ యొక్క తెలంగాణ ద్రోహి జడల అంజయ్య ఫేస్బుక్లో సంకర జాతి నా కొడుకుల్లారా అంటూ ఈ ఉద్యమంలో అన్ని కుల సంఘాలు భాగస్వామైనాయి. అందులో ముఖ్యంగా దళిత ముఖ్య పాత్ర ఉన్నది కూడా చూడకుండా జడల అంజయ్య అనే వ్యక్తి వీరందరినీ కించపరిచే విధంగా ఫేస్బుక్లో సంకరాజాతి వెదవల్లారా అని పోస్ట్ పెట్టడం జరిగింది. కాబట్టి వెంటనే జడల అంజయ్య వారి కుటుంబ సభ్యులతో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో హెడ్ క్వార్టర్కు వచ్చి అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాసి క్షమాపణ వెంటనే కోరాలి. లేని పక్షంలో అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతామని పోలీసు వారికి ఫిర్యాదు చేస్తామని ఈ మీడియా ద్వారా సూచిస్తున్నాం. కుమార్, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు.